Hello everyone, welcome back to V R R tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం మన spoken hindi ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అయిన స్టూడెంట్స్ పంపించిన హోంవర్క్ ఏదైతే ఉందో ఆ హోంవర్క్ని కరెక్ట్ చేస్తూ మనం హిందీ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూసినట్టయితే అతడు ప్రతిరోజు పాఠశాలకు వెళతాడు. వహ్ అతడు ప్రతిరోజు, రోజు అనొచ్చు లేదా హర్దిన్ అనొచ్చు లేదా హర్ రోజు అనొచ్చు. పాఠశాల పాఠశాల, జాతా హై వెళతాడు. ఓకే, వహ్ హర్ దిన్ పాఠశాల జాతా హై ఇలా చెప్పొచ్చు. ఆయన రాసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేను ప్రతిరోజు ఉదయం వ్యాయామం చేస్తాను. మే హర్ దిన్ సుబహ్ వ్యాయామం కర్తా హూం. మే నేను, హర్ దిన్ ప్రతిరోజు, సుబే సుబే అంటే ఉదయం అనమాట. సుబహ్ యాక్చువల్గా సుబాహా ఇది, కానీ పలికేటప్పుడు ఎలా పలుకుతారు? సుబే అని పలుకుతూ ఉంటారు అనమాట. సుబే వ్యాయామం కర్తా హూం వ్యాయామం చేస్తాను. ఓకే, ఈ విధంగా చెప్పొచ్చు. నెక్స్ట్, పక్షులు ఆకాశంలో ఎగురుతాయి. పక్షి, పక్షి అంటే ఒక పక్షి లేదా పక్షులు, రెంటికి కూడా సింగులర్ ప్లూరల్ కూడా పక్షి అనమాట పక్షికి. కాబట్టి పక్షి ఆకాష్, ఆకాష్ అనొచ్చు, గగన్ అనొచ్చు, ఆస్మాన్ అనొచ్చు. ఓకే, ఏదైనా చెప్పొచ్చు. ఆస్మాన్ మే ఆకాష్ మే ఉడితే హై, ఉడితే హై ఎగురుతాయి. సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు. సూరజ్, సూరజ్ సూర్య, సూర్య అనొచ్చు లేదా సూరజ్ అనొచ్చు. సూరజ్ ఒక సూర్యుడు. పూర్వ, పూర్వ అంటే తూర్పు అనమాట. పూర్వమే తూర్పున, ఉగ్తా హై, ఉగ్న అంటే ఉదయించడం, ఉగ్తా హై ఉదయిస్తాడు. ఓకే, మేము ప్రతి ఆదివారం గుడికి వెళతాము, ఆలయానికి వెళతాము. హమ్ హర్ రవివార్ మందిర్ జాతే హై. హమ్ హర్ రవివార్ కో లేదా హమ్ హమ్ హర్ రవివార్ మందిర్ జాతే హై, టెంపుల్కి వెళ్తాము. సో సార్ రాసిన ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. అంటే ప్రతిరోజు చేసే డై డే టు డే లైఫ్లో చేసే యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వీటిని చాలా ప్రాపర్గా రాశారు. నెక్స్ట్, గతంలో చేసేవాళ్ళము అని చెప్పాలనుకోండి, ఏవైనా ఒక కొన్ని పనులు గతంలో చేసేవాళ్ళం అని చెప్పాలనుకున్నప్పుడు నేను ఇంతకు ముందు కళ్ళజోడు పెట్టుకునేవాడిని. మే ఇస్కే పెహ్లే చష్మా లగాతా థా. లగానా అంటే పెట్టుకోవడం అనమాట, చష్మా అంటే కళ్ళజోడు. మే నేను, ఇస్కే పెహ్లే ఇంతకు ముందు, చష్మా కళ్ళద్దాలు, లగాతా థా పెట్టుకునేవాడిని. Very nice. Next, వే ఇస్కే పెహ్లే వ్యాయామం కర్తే థే. వాళ్ళు ఇంతకుముందు వ్యాయామం చేసేవారు. వే ఇస్కే పెహ్లే వ్యాయామం కర్తే థే, వాళ్ళు ఇంతకుముందు వ్యాయామం చేసేవారు. నెక్స్ట్, మేము ఇంతకుముందు ప్రతి ఆదివారం గుడికి వెళ్ళేవాళ్ళం. హమ్ ఇస్కే పెహ్లే హర్ రవివార్ కో మందిర్ జాతే థే. ఓకే, మేము ఇంతకుముందు ప్రతి ఆదివారం గుడికి వెళ్ళేవాళ్ళం. Okay, very nice, very nice. అతడు కళాశాలలో ఆడుకుంటుండొచ్చు అంటే ప్రతిరోజు ఆడుకుంటుండొచ్చు అనే అర్థం ఇక్కడ తీసుకుంటాం అనమాట. ఆడుకుంటూ ఉండొచ్చు కాదు, ఇది ఆడుకుంటుండొచ్చు. ఓకే, ఆడుకోవచ్చు, ఆడుకోవచ్చు, ఆడుకుంటుండొచ్చు అనే సందర్భంలో. వह కళాశాల మే ఖేల్తా హోగా. వహ్ అతడు, కళాశాల మే, కళాశాల అంటే పాఠ కాలేజ్, కళాశాల మే కాలేజ్లో, ఖేల్తా హోగా ఆడుకుంటుండొచ్చు.
బహుశా ఆమె తింటుండొచ్చు, బహుశా ఆమె ఇప్పుడు తింటూ ఉండొచ్చు అని చెప్పాలనుకున్నప్పుడు ఈ స్ట్రక్చర్ యూజ్ అవ్వదు అనమాట. ఇప్పుడు తింటూ ఉండొచ్చు అంటే కంటిన్యూస్ ఫామ్ కదా ఇది. సో అలాంటప్పుడు ఏమొస్తుందంటే చూడండి, షాయద్ వహ్ అభి ఖా రహీ హోగి అని వస్తుంది అనమాట. ఓకే, ఎవరైనా ఇప్పుడు ఏదైనా ఒక పని చేస్తూ ఉండొచ్చు అని చెప్పాలనుకున్నప్పుడు ఓకే రహా రహే రహీలు యూజ్ చేస్తాం అనమాట. ఓకే, వహ్ ఆమె, అబ్ ఇప్పుడు, ఓకే ఖా రహీ హోగి అని చెప్పొచ్చు. ఓకే, అతను ఇప్పుడు ఆడుతూ ఉంటాడని చెప్పాలనుకున్నప్పుడు వహ్ అబ్ ఓకే ఖేల్ రహా హోగా అని చెప్తాం అనమాట. వహ్ ఖేల్ రహా హోగా అంటే అతను ఇప్పుడు ఆడుతుంటాడు. వహ్ ఖా రహీ హోంగి అంటే ఆమె ఇప్పుడు తింటూ ఉంటుంది, ఇలా మనం చెప్పొచ్చు. బారిష్ హో రహీ హోగి అంటే వర్షం పడుతుండొచ్చు, వర్షం పడుతుండొచ్చు, బయట ఇప్పుడు వర్షం పడుతుండొచ్చు అని మనం చెప్పాలనుకోండి, లేదా ఎక్కడైనా వేరే లొకేషన్లో వర్షం పడుతుండొచ్చు అని చెప్పాలనుకున్నప్పుడు ఇక్కడ చూడండి యాక్చువల్గా సార్ రాసిన ఈ సెంటెన్స్ రాంగ్ ఉందన్నమాట. బారిష్ హోనే వాలి హై అంటే వర్షం పడబోతుంది అని అర్థం. ఓకే, బారిష్ హోనే వాలి హోనే వాలి హై అంటే అర్థం ఏంటి? వర్షం కురవబోతుంది, ఇంకా ఫ్యూచర్లో జరగబోతుంది అని అర్థం వస్తుంది. అదే ఒకవేళ ఇప్పుడు వర్షం పడుతుండొచ్చు, అక్కడ ఇప్పుడు వర్షం పడుతుండొచ్చు, వహా అక్కడ, అబ్ ఇప్పుడు, బారిష్ ఓకే హో రహీ హోగి అని చెప్పాలన్నమాట. ఓకే, ఈ స్ట్రక్చర్స్ ఇంకా మనకి అవ్వలేదు యాక్చువల్గా. ఈ స్ట్రక్చర్ అంటే రహీ హోగి, రహా హోగా, ఈ స్ట్రక్చర్ మనకి ఇంకా క్లాస్లో అవ్వలేదు. సో that అప్పుడు మీకు తెలుస్తుంది యాక్చువల్గా ఇది ఏంటి అనేది. ఓకే ఓకే వా సో జాతా హోగా, వా సో జాతా హోగా అంటే అర్థం ఏంటంటే అతను ఇప్పుడు నిద్రపోతూ ఉండవచ్చు అని కాదనమాట, అతను ప్రతిరోజు నిద్రపోతుండొచ్చు అని అర్థం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, అతడు ప్రతిరోజు త్వరగా నిద్రపోతుండవచ్చు అని చెప్పాలనుకోండి. అతను ప్రతిరోజు త్వరగా నిద్రపోతుంటాడు, నిద్రపోతుంటాడు, నిద్రపోతుండొచ్చు అని చెప్పాలనుకున్నప్పుడు ఎలా చెప్తాం? షాయద్ బహుశా, వహ్ అతడు, హర్ దిన్ ప్రతిరోజు, ఓకే జల్దీ తొందరగా, ఓకే సో జాతా హోగా అని చెప్తాం అనమాట. సో జాతా హోగా అంటే అతను ప్రతిరోజు త్వరగా నిద్రపోతుండొచ్చు అని అర్థం. మరి అతను ఇప్పుడు నిద్రపోతూ ఉండొచ్చు, కంటిన్యూస్ ఫామ్ తీసుకోవాలనుకోండి. ఓకే చూడండి, బహుశా అతడు ఇప్పుడు నిద్రపోతూ ఉండవచ్చు అని చెప్పాలనుకోండి. ఇప్పుడు ఎలా చెప్తాం? షాయద్ బహుశా, వెహ్ అతడు, అబ్ ఇప్పుడు, సో రహా హోగా నిద్రపోతూ ఉంటాడు, సో రహా హోగా నిద్రపోతూ, హోగా ఉంటాడు ఉంటాడు, ఇలా చెప్తాం అనమాట. అర్థమైందా మీకు? నెక్స్ట్, వాళ్ళు నిద్రపోతుంటారు అంటే వే సోరహే హోంగే. వాళ్ళు నిద్రపోతుంటారు ఇప్పుడు, బహుశా వాళ్ళు ఇప్పుడు నిద్రపోతూ ఉంటారని చెప్పాలనుకున్నప్పుడు షాయద్ బహుశా, వే వాళ్ళు, అబ్ ఇప్పుడు, సో రహే హోంగే హోంగే అని చెప్పొచ్చు అనమాట. షాయద్ అబ్ సో రహే హోంగే అంటే బహుశా ఇప్పుడు వాళ్ళు నిద్రపోతూ ఉంటారు అని అర్థం వస్తుంది. ఓకే, వాళ్ళు ప్రతిరోజు నా తొమ్మిది గంటలు నిద్రపోతారు అని చెప్పాలనుకున్నప్పుడు షాయద్ వే హర్దిన్ నౌ బజే సో జాతే హోంగే అలా చెప్పొచ్చు అనమాట. షాయద్ బహుశా, వే వాళ్ళు, ఓకే హర్దిన్ ప్రతిరోజు, ఓకే now బజే now బజే తొమ్మిది గంటలకు, సో జాతే హోంగే అని చెప్పొచ్చు అనమాట. సో జాతే హోంగే వాళ్ళు ప్రతిరోజు తొమ్మిది గంటలు నిద్రపోతూ ఉంట ఉంటారు. సో అలా మనం చెప్పడానికి ఈ విధంగా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ చూడండి, ఏదైనా ఒకటి జరిగితే వేరొక పని జరుగుతుంది అని చెప్పడం. ఓకే, వర్షం పడితే మేము బయటికి వెళ్ళాం, వెళ్ళలేము కాదు వెళ్ళం, వెళ్ళము అని చెప్పాలనుకున్నప్పుడు అగర్ బారిష్ హోగీతో హమ్ బాహర్ నహీ జాయేంగే. వెరీ నైస్, ఇది కరెక్ట్ ఇది. ఓకే, వర్షం పడితే మేము బయటికి వెళ్ళమని చెప్పాలనుకున్నప్పుడు అగర్ ఒకవేళ, బారిష్ హోగి వర్షం పడితే, తో అప్పుడు, హమ్ బాహర్ నహీ జాయేంగే మేము బయటికి వెళ్ళము. నెక్స్ట్, నీవు సమయానికి తీస్తే పాఠశాల సారీ నువ్వు పా పాఠశాల నువ్వు సమయానికి లేస్తే పాఠశాల మిస్ కావు, అంటే స్కూల్కి స్కూల్ మిస్ కావు, స్కూల్ మిస్ కావు. అగర్ తుమ్ సమయ్ సే, సమయ్ పర్ అని చెప్పొచ్చు ఇక్కడ. అగే అగర్ తుమ్ అగర్ తుమ్ అంటే ఒకవేళ నువ్వు సమయ్ పర్ టైంకి టైంకి ఉటోగే లేస్తే, తో అప్పుడు స్కూల్ నహి చూటే చూటేగా చూటేగా స్కూల్ నహి చూటేగా. చూట్నా అంటే మిస్ అయిపోవడం అనమాట. స్కూల్ నహి చూటేగా అంటే నువ్వు నువ్వు స్కూల్ మిస్ అవ్వు అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు అనమాట. ఓకే, సో అలా సార్ మనకి పంపించిన ఏవైతే హోంవర్క్ ఉందో ఆ హోంవర్క్ని మనం కరెక్ట్ చేస్తూ చాలా విషయాలు ఇక్కడ నేర్చుకోవడం జరిగింది.